పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణము, మరి ఆదోని నియోజకవర్గంలో గత రెండేళ్ల నుండి మళ్ళీ ఏం జరుగుతుంది అనేది ప్రజలంతా ఒకసారి గమనించాలి. ఈరోజు గతంలో 2024 కంటే ముందు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎలక్షన్ కంటే ముందు ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఎమ్మెల్యేగా సపోర్ట్ చేసి, బీజేపీకి సపోర్ట్ చేసి బీజేపీని గెలిపించుకుంది వాస్తవము. ఆ రోజు ఎలా గెలిచారంటే, వైఎస్ఆర్ పార్టీ పైన బురద చల్లుతూ, కొన్ని సర్వే నంబర్లు చెప్తూ, కబ్జా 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 అని చెప్పి 2024లో ఎప్పుడైతే ఎలక్షన్ స్టార్ట్ అయిందో, ఎక్కడుంటో వచ్చిన ఇప్పుడు ఎమ్మెల్యే గారు అయినటువంటి పార్థసారథి గారు 28 రోజుల్లో నేను ఎమ్మెల్యే అయిపోయానని చెప్పి చెప్పుకుంటూ ప్రజలను మోసం చేసి, ప్రజలను నమ్మించి, అప్పుడు ఎలక్షన్లలో ప్రజలు కూడా ఇది వాస్తవాలేమో, ఈ కబ్జాలు కూడా వాస్తవాలని నమ్మిన తర్వాత దాంట్లో కొంత శాతం, ప్రజలంతా నమ్మలే, కానీ కొంతమంది శాతం నమ్మి కూటమి ప్రభుత్వం ఓట్లు వేయడం జరిగింది. ఆ రోజు కూటమి అభ్యర్థిగా బీజేపీ ఎమ్మెల్యే గారు గెలవడం జరిగింది ఆదోనిలో. అది మోసపూరితమో లేకపోతే ఏదైనా నిజమో అబద్ధమో ప్రజలు గమనించారు. సరే, ఏదో మీ అదృష్టం కొద్దీ కూటమి అభ్యర్థిగా బీజేపీ ఎమ్మెల్యే, ఎప్పుడు కూడా బీజేపీ ఎమ్మెల్యేలు ఆదోనిలో గెలవలే, వాళ్ళు ఓటు శాతం లేదు. కానీ ఎప్పుడైతే కూటమిలో చేరిన తర్వాత అటు టీడీపీ ఓట్లు అయితేనేమి, జనశక్తి ఓట్లు అయితేనేమి కలిసి బీజేపీ అభ్యర్థిగా పార్థసారథి గారిని ఎన్నుకోవడం జరిగింది. తర్వాత 2024లో గెలిచిన తర్వాత సరే, ప్రజలు కూడా అనుకున్నారు, డాక్టరు, బీజేపీ ప్రభుత్వం సెంట్రల్లో కూడా ఉంది, ఫండ్స్ తెచ్చారు, ఆదోని బాగుపడుతుంది. గతంలో కూడా మూడు సార్లు ఎమ్మెల్యేలు మీనాక్షి గారు అయినారు, మూడు సార్లు ఎమ్మెల్యేలు సాయిరెడ్డి గారు అయినారు, కానీ అభివృద్ధి చేయలేదని చెప్పి ఎలక్షన్ల ముందు చెప్పింది వాస్తవమే. తర్వాత ఇతను వచ్చిన తర్వాత ఏదో చేస్తారని చెప్పి ప్రజలు కూడా ఆలోచన చేసినారు ఆ రోజు. మళ్ళీ రెండేళ్ల నుండి జరిగిన వాస్తవం ఏమి? ఈ భూ కబ్జా అనేది ఆదోనిలో సపరేట్ ఒక దందా పెట్టినారు. ఇప్పుడు భూ కబ్జా అనేది ఎలక్షన్లు అయిపోయి రెండేళ్ళు అయిపోయింది. ఫస్ట్ ఏమన్నారు? 352 సర్వే నంబర్ భూ కబ్జా అన్నారు. తర్వాత ఏమన్నారు? వైఎస్ఆర్ పార్టీ ఎన్జిఓస్ నుండి భూ కబ్జా చేసినారన్నాడు. తర్వాత ఏమన్నారు? కొన్ని సర్వే నంబర్లు, 444 సర్వే నంబర్లు, అన్ని ఏదేదో చెప్పుకుంటా ఈ రెండేళ్ళు కాలయాపన చేసుకుంటూ వస్తున్నారు వాళ్ళు. ఎక్కడ కూడా ఏది కూడా రుజువు చేయలే. ఒకసారి గమనించాలి. ఈరోజు ప్రభుత్వం వాళ్ళది ఉంది, ముగ్గురు పార్టీలు వాళ్ళు కలయికతో ఉన్నారు, వాళ్ళు ఉన్నారు. మరి ఎందుకు గాను ఈ భూ కబ్జాలు అనేది బయటకు తీయడంలే? ప్రతిసారి ప్రెస్ మీట్ పెడతారు, వారానికి ఒకసారి, నెల రోజులకు ఒకసారి వైఎస్ఆర్ పార్టీ నాయకులు వైఎస్ఆర్ పార్టీ అంటున్నారు. ఈరోజు చెప్తున్నాం, వైఎస్ఆర్ పార్టీ అనేది ఒక ప్రాంతీయ పార్టీ. గతంలో 152 సీట్లు గెలుచుకున్న పార్టీ వైఎస్ఆర్ పార్టీ. మళ్ళీ ఈరోజు అటువంటి పార్టీ పేరు పెట్టి వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ పార్టీ అనడము మంచి పద్ధతి కాదని చెప్తున్నా. ఈరోజు ఏమైనా అటువంటి భూ కబ్జాలు చేసింటే వ్యక్తిగతంగా వాళ్ళ పేరు చెప్పండి, అంతేగాని వైఎస్ఆర్ పార్టీ అని చెప్పి చెప్పకూడదు ఎప్పుడో కానీ. నేను చెప్తున్నా. ఈరోజు చూస్తున్నాం, మళ్ళీ ఇప్పుడు ఏం చెప్పినారు? 314 సర్వే నెంబర్, 352 సర్వే నెంబరు అయిపోయింది. అది దాదాపుగా సంవత్సరం పాటుగా 352 అన్నారు. అదే మళ్ళీ ఏమైందో ఏమో తెలియదు. జనం మాడుకోవడమే. 352లో కూటమిలో ఉన్నటువంటి బీజేపీ నాయకులకి ఏదో ముట్టింది. ఏది? 352 సర్వే నెంబర్, దాన్ని మర్చిపోయినారు. ఇంకా అంటే వాళ్ళకి ధనార్జన ముట్టిందనమాట, కాబట్టి దాన్ని వాడంలే. మళ్ళీ ఇప్పుడు ఏం చేసినారు? అలాగే వైఎస్ఆర్ పార్టీ ఆఫీసు, దానికి కూడా ఏదో ముట్టింది ఎమ్మెల్యేకి, లేదా బీజేపీ కూటమిలో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళకి ఏదో ముట్టింది, మరి దాన్ని కూడా మర్చిపోయినారు. మరి ఇప్పుడు కొత్త సబ్జెక్ట్ ఏమి? 314. ఈరోజు చూస్తున్నాం, గతంలో కూడా 2019 2024 కూడా ఏదో భూ కబ్జా అని ఎమ్మెల్యే గారు చెప్పింది వాస్తవమే. మన బీజేపీ గారు ఇప్పుడు ఎమ్మెల్యే గారు. మరి భూ కబ్జా అనేది 2014లో, 2019, 2024 ఏదన్నా ఒకటన్నా భూ కబ్జా చేసింది ప్రజలు వచ్చేయమని చెప్పినారా? మరి అదే 2024లో మీరు గెలిచిన తర్వాత ఆధార్ కార్డు సృష్టించి ఒకటి చేసినారు, బినామీ ఆధార్ కార్డు. తర్వాత బతికి చనిపోయిన వాళ్ళని, అంటే బతికిన వాళ్ళని చనిపోయాయని చెప్పి ఇంకో ల్యాండ్ మీరు చేసినారు. అవన్నీ బయటపడినాయి. సరే, అది ఏదో వాళ్ళు వాళ్ళు వచ్చారు, ఎవరైతే వాళ్ళ బెనిఫిట్స్ ఉన్నారో వాళ్ళు వచ్చి రిజిస్టర్ ఆఫీస్ కంప్లైంట్ చేయడము, మళ్ళీ అవన్నీ జరగడము, మళ్ళీ అవన్నీ సాదా బీదాగా మరి రద్దు అవ్వడం జరిగింది. మళ్ళీ ఈరోజు 314 సర్వే నెంబర్ అని చెప్తున్నారు. మరి ఈ రోజు రెండేళ్ళే వచ్చి ఈ గవర్నమెంట్, మరి రెండేళ్ల నుండి ఈ 314 సర్వే నెంబర్ చెప్పుకోకుండా, మరి వాస్తవాలు తెలియకుండా ఎప్పుడైతే వాళ్ళు అక్కడ గ్రావెల్ తోలి ఏదో రోడ్లు వేసని చెప్పి పోయిన తర్వాత ఎవరు వైఎస్ఆర్సీపీ రామకృష్ణారెడ్డి అని చెప్తున్నారు. సరే, మా పార్టీ, మా కౌన్సిలర్ వైఎస్ఆర్సీపీ రామకృష్ణారెడ్డి మా పార్టీనే. మళ్ళీ రెండేళ్ల నుండి వీళ్ళు ఏం చేస్తున్నారు? ఆ 314 సర్వే నంబరు మరి ఎందుకని వీళ్ళు బయట పెట్టలే? ఈరోజు ఎల్ఎస్ఆర్ స్కీమ్ అని చెప్పి ఒక ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఒక కొత్త స్కీమ్ పెట్టాడు, ప్రజలకు అనుకూలంగా ఉండాలని చెప్పి ఒక స్కీమ్ పెడితే వాళ్ళు ఏదో దాన్ని డెవలప్ చేయాలని చెప్పి పోయినారు. డెవలప్ చేయాలని పోతే వీళ్ళు ఏం చేస్తున్నారు? కూటమిలో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళు ఒక 10 మంది ఆడికి పోవడము, దాన్ని ఏదో సోషల్ మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకోపోవాలని చెప్పి ఏదో ప్రయత్నం చేస్తారు. దాన్ని నిలబెట్టడం. నిలబెట్టిన తర్వాత ఏం చేస్తారు?
మళ్ళీ ఒక రెండు సార్లు అదే 3 4 4 314 314 అనుకుంటా పోతారు అంతే, కబ్జా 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 అని. ఎప్పుడైతే ఈ 314 ఎవరైతే జనాన్ని తీసుకుంటారో చూడు, డబ్బులు ఇచ్చి వాళ్ళు ఏదో ఇబ్బందులు పడి వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళు ఎప్పుడైతే మరి బీజేపీ నాయకులతో కమిట్ అయితే మరి అది కూడా బంద్. 314 ఉండదు ఇంకా అప్పుడు. మరి ఇంకో సర్వే నెంబర్ చేస్తారు. అది గవర్నమెంట్ సర్వే నెంబరా లేకపోతే ప్రైవేట్ సర్వే నెంబరా లేదంటే ప్రైవేట్ వాళ్ళు వెంచర్లు ఇస్తున్నారా అనేది ఆలోచన చేయడం వీళ్ళు. ఊరిగా పోవడము, నిలబెట్టడము, లేదంటే జెండాలు బాతడము. ఇప్పుడు 2019 224 ఎప్పుడన్నా ఏ వైఎస్ఆర్ పార్టీ కానీ ఏ టీడీపీ పార్టీ కానీ ఎవరన్నా కానీ జెండాలు పాతింది ఎప్పుడు చూడలే. కానీ మొన్న ఒక 2 నెలల కింద బీజేపీ వాళ్ళు ఏం చేశారు, పోయి జెండాలే పాతారు. ఆలోచన చేయాలి ప్రజలు కూడా. ఇప్పుడు ప్రజలు కూడా ఎంతవరకు మోసపోతున్నారో మాకు అర్థం కావడం లే. ఈరోజు మళ్ళీ ఏమంటారు, 2014 అది పరంపోక రస్తా అంటారు. సరే, పరంపోక రస్తా ఉండొచ్చు, లేకపోతే గవర్నమెంట్ అయినా ఉండొచ్చు, అది ఏదైనా ఉండొచ్చు. నిన్న కూడా అటు రామకృష్ణ వచ్చాడు, ఇటు వాళ్ళు బీజేపీ వాళ్ళు నిలబడినారు, ఇద్దరు కూడా మాట్లాడుకున్నారు. రామకృష్ణ కూడా డాక్యుమెంట్లు చూపిస్తూ నేను కలెక్టర్తో పర్మిషన్ తెచ్చుకున్నాను, సీసీ వాళ్ళు అది చెప్పినాడు, అదేదో వాళ్ళు ఏదైతే ఉందో మొత్తం డీటెయిల్ అంతా. వాళ్ళ ఎవరైతే ఇప్పుడు వైస్ చైర్మన్ గా ఉన్నారో, ఇప్పుడు మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గా ఉన్నారో అతని పేరు విజయ్ కుమార్ అనుకుంటున్నారు, అందరూ విజయకృష్ణ ఏమంటున్నాడు, కనీసం డాక్యుమెంట్ చూపించు కదా. ఇప్పుడు రామకృష్ణ అన్ని డాక్యుమెంట్లు చూపిస్తున్నప్పుడు కనీసం ఒకటన్నా లేదా ఇది పరంపోక రస్తా ఇటు ఉంది మాకి, సరే అది what ever it maybe, తర్వాత కలెక్టర్తో చేంజ్ చేసుకున్నారా లేదా అది కాదు, కనీసం పాత రికార్డు అన్నా చూపించాలి కదా వీళ్ళు. అది ప్రైవేట్ గవర్నమెంట్ భూమే లేకపోతే ప్రైవేట్ భూమే అని చెప్పి. పోనీ రస్తా పరంపోక రస్తా అంటారు, ఆ పరంపోక రస్తా అనేది పాత డాక్యుమెంట్ ఉంటుంది, పరంపోక రస్తా పోయి ఎంఆర్ ఆఫీస్లో పోతే దొరుకుతుంది, కానీ అదన్నా మీకు చూపించచ్చు కదా ఎవరికి విలేకరులకి, ఇది పరంపోక రస్తుడా వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కబ్జా చేసినారు అని ఏదన్నా ఒకటి చూపించినాడా? మళ్ళీ ఇదే ఎవరైతే కబ్జా చేశారని చెప్పి రామకృష్ణ పేరు వచ్చిందో అది అన్ని చూపిస్తున్నాడు. మాకు కలెక్టరేట్ వచ్చింది, సీసీ లెవెల్లో వచ్చింది, సో that మున్సిపాల్లో మేము 10,000 కట్టినాం చలానా ఎల్ఆర్ఆర్ కింద, ఇవన్నీ మాట్లాడేటప్పుడు మళ్ళీ వాళ్ళు ఎందుకు కానీ మాడంలే. ఏమంటే ఇటు 2 సార్లు 3 సార్లు చెప్తే అది ఏదో వాళ్ళకి పుడుతుంది అంతే. ఇంకా ఇది కొత్త సిస్టంలో ఉండేది. రాజకీయంలో సంపాదన ఎట్లా అనేది కొత్త సిస్టమ్ చేసుకున్నారు. ఇప్పుడు ఆధునిక ఎప్పుడు ఈ సిస్టమ్ ఉండలే. ఇప్పుడు ఎవరైనా వెంచర్లు వేయాలంటే కూడా భయపడతారు. ఇప్పుడు కొత్త వెంచర్లు ప్రైవేట్ ల్యాండ్లు కూడా వెంచర్ వేయాలంటే లేప మళ్ళీ వాళ్ళు ఎవరో వస్తారేమో, మరి వాళ్ళు జెండాలు పోతారేమో, జినేన్ ఉండొచ్చు. అది వాళ్ళ తాతల కాతల నుండి ముత్తాతల కాలం నుండి వాళ్ళు ఉంటాయి. ఇప్పుడు బాగా రేట్లు పెరిగినాయి, వాళ్ళు ఏదో ఇప్పుడు అమ్ముకోవాలని చెప్పి ముందు పోతారు. వాళ్ళు ఏదైనా చేయాలని చెప్పి ఏదైనా చేయాలంటే వెంచర్ వేయాలంటే ఒక రోడ్లు వేయాలా, డ్రైన్లు కట్టాలా, అవన్నీ కట్టాలా, మరి వస్తారు వీళ్ళు జెండాలు పట్టుకొని. ఎవరు ఈ కూటమిలో నుండి బీజేపీ నాయకులు. ఇదేం పరంపోకంట, ఇదే ప్రైవేట్ ల్యాండ్ కాదంట ఇది.
అరే ఏమన్నా ఆధారాలు ఉండి అది వచ్చి మీకు వచ్చి విలేకరులు ఉంటారు, వాళ్ళు ఉంటారు, వచ్చి చూపించగా చూడ ఇలా పలా ఇట్లుంది, ఇది పరంపోకరా, ఇది ఇక ఇది ఉంది, మీరు అది కబ్జా చేస్తారు అని చెప్తే దాన్ని కూడా ఎవరైనా నమ్ముతారు. కానీ పోయినంతకాలం ఇంకా 2 ఏళ్ళు అయినా కానీ వాళ్ళ అభివృద్ధి చూడడంలే. ఈరోజు ఇదే బీజేపీ నాయకులను అడుగుతున్నాను, 10 మంది 10 మంది ప్రతిసారి పోతారు, ప్రతి ఒక్క కబ్జా అని చెప్పి ఏదైనా ఒక ల్యాండ్ దగ్గర పోతారు. వాళ్ళు ఎందుకు గాను ఈ 15-20 మంది వార్డులు తిరగడంలే, పల్లెల్లో తిరగడంలే, కనీసం ఈ నీటి సౌకర్యం లేదని చెప్పో, లేకపోతే కైనా రోడ్లు లేవని చెప్పో, లేకపోతే కైనా ఎక్కడన్నా ఏదన్నా ఉందని చెప్పి ఏదన్నా ఈ 2 ఏళ్ళ నుండి ఒక ప్రాబ్లం క్రియేట్ చేశారా వీళ్ళు? బీజేపీ వాళ్ళు కానీ, టీడీపీ వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ 2 ఏళ్ళు అయింది వచ్చి, కనీసం వార్డులో పోయి ఆ వార్డులో ఈ రోడ్డు లేదు, లేదు ఇది లేదు, అది లేదు, మేము ఇది చేస్తాం మా ఎమ్మెల్యే గారు చెప్పి ఏదైనా ఒకటన్నా 2 ఏళ్ళ నుండి ఎవరో ఒక్క చెప్పండి. కానీ ఏదైనా వెంచర్ వేస్తే, ఒక గరుసు తోలితే, ఒక డ్రైన్ కడితే టక్కన అడిగిపోతారు, పోయేది జెండా పట్టేది. ఒకసారి ఆలోచన చేయాలి ప్రజలు కూడా. ఈరోజు ప్రజలు ఏదో ఇచ్చారు, అవకాశం ఇచ్చారు బీజేపీ గవర్నమెంట్కి, బీజేపీ కుటుంబంలో ఉండే అభ్యర్థికి బీజేపీకి ఇచ్చారు. మరి అటువంటి దృష్టిలో పెట్టుకొని ప్రజలకి ఏమైతే మీరు వాగ్దానం చేశారో వాటిని చేయండి అంటే ఈ కబ్జాల గురించి, ఈ వెంచర్ల గురించి ఎక్కడ వెంచర్లు వేస్తే అక్కడ పోవడమే. ఎవరిని ఇవ్వడంలే, ప్రైవేట్ ల్యాండ్ ఇవ్వడంలే, గవర్నమెంట్ ల్యాండ్ ఇవ్వడంలే, ఎవరిని ఇవ్వడంలే. వాళ్ళు ఊరికే పోవడము పెట్టడం అంతే. అవునాయా, వాస్తవాలు ఉన్నాయా లేదా? కనీసం విలేకరులు ఉంటారు, జనం చూస్తుంటారు, కనీసం విలేకరులు అడిగితే మేము ఏం చూపించాలి వాళ్ళ సమాధానము అనేది కూడా లే. 10 మంది కలిసినా పోయిరాము, కంట్రోల్ చేసుకుంటామో పోవడము, దాన్ని చేయడము. ఇది దాదాపుగా ఈ 6 నెలలు జరుగుతూనే ఉన్నాయి. మరి ప్రజలంతా గమనిస్తున్నారు. ఈరోజు ఒకసారి అబద్ధాన్ని ఒకసారి నిజాన్ని అబద్ధం చెప్తే ఎన్నిసార్లు చెప్తారు? 10 సార్లు చెప్పారు అబద్ధాలు, ఎప్పుడో ఒకసారి నిజమంటే బయటపడుతుందా? ప్రజలు కూడా గమనిస్తారు కదా. ఈరోజు అబద్ధాలు చెప్పి మీరు దీంట్లోకి వచ్చారు, పార్టీలోకి వచ్చారు, అబద్ధాలు చెప్పి రాజకీయంగా మీరు ఎమ్మెల్యేగా గెలుచుకున్నారు. మళ్ళా పోయినంతకాలం ఇదే అబద్ధాలు ఎన్నిసార్లు చెప్తారు ఆదోని ప్రజలకి? ఈరోజు ఆదోని ప్రజలు విసిగించిపోయినారు. ఈరోజు రియల్ ఎస్టేట్ ఏమైనా దందా పెరగాలంటే, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలంటే, ఈవెన్ సామాన్యుడు ఒక ప్లాట్ కొనాలంటే కూడా ఎంతో భయం ఉంది ఈరోజు. ఎందుకంటే ప్రతి దగ్గర చూస్తున్నాం, ఈవెన్ ఆలూరులో కూడా రియల్ ఎస్టేట్ వెంచర్ బాగా పెరిగింది. కానీ మన ఆదోనిలో ఏమవుతుంది, తగ్గుతూ వస్తుంది. ఎందుకు లేక ఈ రాజకీయ నాయకులతో ప్రతి ఒక్కటి ఏదో ఒకటి చెప్తారు, ఏదో ఒకటి కబ్జా అంటారు, ఏం చేసినా కబ్జా అంటున్నారు. ఎందుకు లేదు దీని గురించి ఇడిచి పెడదాం, ఈ రియల్ ఎస్టేట్ ఇడిచి పెడదాం, తర్వాత ఆలోచన చేద్దామని చెప్పి ప్రజలు విసక్తి వచ్చారు దీంట్లో. కాబట్టి దీన్ని ఆలోచన చేయాలి. ఈరోజు 314 సర్వే నంబరు అదేమంటారు, పరంపోకు రస్తా అంటారు. అది మారమ్మ గుడి ఎదురుగా ఇస్వి గేట్ దగ్గర ఉంది అది. ఇప్పుడు ఏదో అక్కడంతా ఇండ్లు అయినాయి, బాగా వెంచర్ బాగా వచ్చింది అది, అంటే బాగా డిమాండ్ పెరిగింది అది. మళ్ళీ 2 ఏళ్ళ నుండి వాళ్ళు ఎందుకు బయట పెట్టలేదు దీన్ని? ఎప్పుడైతే వీళ్ళు గరుసు తోలి డ్రైన్లు వేస్తారో అప్పుడు వస్తారన్నమాట. ఎందుకంటే అప్పుడైతే డబ్బులు ఇస్తారు కదా, మామూలు అయితే ఇయ్యరు. ఎప్పుడైతే వెంచర్ స్టార్ట్ చేస్తాం చూడు, అప్పుడైతే కూడా పెట్టుబడి పెట్టింటారు, రోడ్లు వేసి ఉంటారు, అప్పుడు పోయేది కాదు మీరు రాంగ్ చేస్తారు మీరు, ఇది గవర్నమెంట్ అనేది. ఎందుకంటే అట్లా చేస్తే వాళ్ళకి డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు. ఇంకా రాబో రోజుల్లో కూడా మరి కబ్జా అనేది విడిచిపెట్టండి. కబ్జా చేసింటే ఎవరైతే ల్యాండ్ ఓనర్ ఉంటాడో, వాళ్ళు ఎవరైతే వాళ్ళు ఉంటారో, డబ్బులు పెట్టింటారో, వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటారు. ఒకళ్ళు పోతే కోర్టుకు పోతారు, కోర్టు తర్వాత తీర్పిస్తారు ఎవరిదో ఏమనేది. మీరేం నాకు అర్థం కాలేదు. వీళ్ళు డిపార్ట్మెంట్ ఉంది, రెవెన్యూ డిపార్ట్మెంట్, ఇక్కడ సబ్ కలెక్టర్ మనకు ఇక్కడ ఉన్నారు, ఆదోని డివిజన్లో సబ్ కలెక్టర్ ఒకటి ఉంది. మరి ఎందుకని సబ్ కలెక్టర్ తరఫున చెప్పుకోవచ్చు, 2314 సర్వే నంబర్లో మరి ఇలా ఇలా అయింది, ఇలా అయింది, మరి దాన్ని ఇలా కబ్జా చేసినారు, మరి దాన్ని ఇలా చేసినారని చెప్పి మీరు ఎందుకని రిపోర్ట్ ఇవ్వడం లే సబ్ కలెక్టర్కి? వాళ్ళతో ఏమీ లేవు, పేపర్లు లేవు, ఏం లేవు, ఊరికే కట్ట కట్టుకుంటారు కాదు. అది ఏం పేపర్లు లేవు, ఎవరు తెలుసు, వైట్ పేపర్లే. ఏ దాంట్లో ఒక సర్వే నెంబర్ ఉండదు, ఏముండదు, ఊరికే వైట్ పేపర్లు తీసుకుని ఇట్లా చూపించాం మీకు విలేకరులకి. ఇది మొత్తం డాక్యుమెంట్ ఉన్నాయి, ఉప్పండి డాక్యుమెంట్ ఉప్పండి ఉప్పు మళ్ళాడ విలేకరులు అడగాల, చూపండి మీ సర్వే నెంబర్లు ఏమున్నాయి, మీతో ఏమున్నాయని చెప్పి చూపితే కదా. అదే రామకృష్ణ చూపించాడు, ప్రతి ఒక్కరు చూపించాడు. అది తప్ప ఒప్ప తెలుదు, తర్వాత అది తెలుస్తారు. అది లేకోకుండా మళ్ళీ ఇవన్నీ ఇటువంటి జరుగుతున్నాయి. కాబట్టి రాబో రోజుల్లో కూడా మరి మేము కూడా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా ఏదైనా కబ్జాలు చేసింటే కూడా కబ్జాలు చేయలేదని చెప్తున్నాం, మరి నిరూపించండి అని చెప్తున్నాం మేము. ఈరోజు సాబ్ రెడ్డి గారు అయితేనేమి, మనోజ్ రెడ్డి గారు అయితేనేమి, ఈ రామకృష్ణ రెడ్డి అంటారు, మళ్ళీ అంటారు, ఎవరెవరో పేర్లు చెప్తారు. వాళ్ళ పేర్ల మీద కనీసం ఒకటన్నా రెండేళ్ళు ఎవరైనా చూపిస్తారా? ఒకటన్నా ఏ విషయంలో అయినా కానీ ఎక్కడ ఏమి చూపిలే. ఊరికే ప్రజలు మరి ఇప్పుడు ఎందుకంటే 2024లోనే అయిపోయాడు ఎమ్మెల్యే సవార్ సాద్ గారు, నేను 2029 మరి గెలుస్తా అంటాడు. అంటే మరి ఇట్లా అబద్ధాలే. మరి ఈ కబ్జాలు ముందు పెట్టుకొని అంటే ప్రజలు తప్పుదోవ పట్టించి మళ్ళీ 2029లో నేనే గెలుస్తా. ఒకసారి ఆలోచన చేయండి ఇది. మళ్ళీ ప్రజలు ఒకసారి నమ్మినారు మిమ్మల్ని, మీ యొక్క అబద్ధాలను నమ్మినారు, నమ్మి ఓట్లు వేసినారు, సరే మీరు గెలిచినారు, ప్రజలకు మంచి పని చేయాలని చెప్పి మేము చెప్తున్నాం. అది విడిచిపెట్టినారు. ఇప్పుడు దాన్ని ఏమున్నా కబ్జా అంటే డైవర్షన్ పాలిటిక్స్. ఇష్యూ ఏమి ఇప్పుడు మన ఆదోనిలో మండలాల ఇష్యూ ఒకటి ఉంది, పెద్దరాడము పెత్తలము ఆదోని రెండు డివిజన్లు, ఆ ఇష్యూ పెద్ద ఇష్యూ ఇది. తర్వాత ఆదోని జిల్లా కావాలని చెప్పి దాదాపుగా 100 రోజులు వాళ్ళు తనలాడుతున్నారు. ఆ విషయం గురించి ఎవరైనా ఏమైనా మాట్లాడుతున్నారా ఈ కూటమిలో ఉన్నట్టు వాళ్ళు? దాన్ని తప్పుదో పట్టించేకి ఈ కబ్జా చేస్తారన్నమాట అంతే. ప్రతి 10 రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి కబ్జా, ఏదో ఒక సర్వే నెంబర్.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు సర్వే నెంబర్లో వాళ్ళు ఎప్పుడైతే వెంచర్లు వేసి మేము అమ్మేపోతాం అనేటప్పుడే వస్తారన్నమాట వీళ్ళు. మరి ఖాళీ ల్యాండ్ అది ఏమి లేకున్నప్పుడు ఎవరు రారు. ఎవరు రారు ఏమంటే వాళ్ళకి ఏం ముట్టవు అప్పుడు. ఇది ఏమన్నా పాపం వాళ్ళు ఇబ్బంది పడి ఏదో వాళ్ళ డబ్బులు ఏదో వడ్డీలు తెచ్చుకొని వాళ్ళు వెంచర్లు వేసుకొని డ్రైన్లు కట్టుకొని అన్ని చేసుకొని ఏదో సేల్స్ చేసే ముందు వచ్చినేమో ఇది కబ్జా అనడం మేము. ఇంకా వాళ్ళు కూడా ఏం చేస్తారు పాపం, ఇన్వెస్ట్ చేసి ఉంటారు, వాళ్ళు కూడా ఆర్థికంగా ఇంకా చితికిపోతారు. సరే ఏదోలే పీడ పోయినా అక్కడ ఏదో ఇచ్చుకుందాం, కొన్ని ఇచ్చుకుందాము, సరే ఏదో అని చెప్పి ఇచ్చుకుంటారు. మరి స్టార్ట్ అవుతాయి. అది కబ్జానా మరి ఒరిజినల్ డూప్లికేట్ వాళ్ళకి తెలుదు. మరి ప్రజలు కూడా ఆలోచన చేసే శక్తి కూడా ప్రజలకు ఇవ్వాలా. కాబట్టి ఇప్పుడు ఏదన్నా ఒక ల్యాండ్ ఉందంటే ఆ ల్యాండ్ ఓనర్ ఎవరైతే ఉంటారో ఆ ఓనరు దాని యొక్క ఆధారాలతో ఉంటాయి అతనితో. అంతలేదు కబ్జా చేస్తారా దాన్ని? ఎవరు ఇవ్వరు, ఈవెన్ ఒక సెంటు కూడా ఇవ్వరు ఎవరు కబ్జా అంటే. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి రాబో రోజుల్లో కూడా ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి టీడీపీ నాయకులు కూడా ఈరోజు మీనాక్షి నాయుడు 3 సార్లు ఎమ్మెల్యే, అంతో ఎంతో మంచి పేరుంది మీనాక్షి నాయుడు కూడా. ఎప్పుడైతే ఈ బీజేపీ వాళ్ళు చేసే పనికి మీ టీడీపీ క్యాడర్ ఓటు ఏదైతే ఉందో అది కూడా మైనస్ అవుతుందని చెప్తున్నాను. గతంలో కూడా క్యాడర్ అంతా ఉంది, టీడీపీకి ఒక క్యాడర్ ఉంది ఆదంలో కూడా, దాన్ని కూడా మేము ఒప్పుకుంటాం. వైఎస్ఆర్ పార్టీ అపోజిషన్ ఉన్నా కానీ ఒక టీడీపీ క్యాడర్ ఒకటి ఉంది వాళ్ళకి. ఎప్పుడైతే వీళ్ళు చేసే విధానాన్ని కనీసం మీనాక్షి కూడా ఖండించాలి. ఇది senior most leader 3 సార్లు ఎమ్మెల్యే అయినాడు, ఈ ఆదంలో ఇటువంటి పరిస్థితి ఉండకూడదయా. ఒకవేళ కబ్జా ఉంటే మనం కూడా ఒకవేళ కబ్జా అనేది ఏమంటే కన్నా ఈరోజు రామకృష్ణ అయితేనేమి ఎవరైతే కానీ మా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నేను వస్తాం. కబ్జా ఉందంటే నేనే సబ్ కలెక్టర్ దగ్గర పోతా, మీరు రండి, ఆ డాక్యుమెంట్లు తీయండి, నేను కూర్చుంటా, పర్సనల్ నేనే వస్తా, మా వైఎస్ఆర్ వాళ్ళు వస్తాడు, మా రామకృష్ణ సార్ వస్తారు. ఒకవేళ అంతగా కాదంటే కన్నా సాహెబ్ సైడ్ నడిపించుకొస్తాం. మా మాజీ ఎమ్మెల్యే సాహెబ్ సైడ్ని కూడా మళ్ళీ మీ రికార్డులు తీసుకోరండి. ఒకవేళ అవసరం వస్తే బలవంతంగా కానీ మా సాహెబ్ సైడ్ కానీ సబ్ కలెక్టర్ దగ్గర పిలుచుకొచ్చి వాస్తవాలు చూపేయండి అని చెప్పి అడిగినంత పరిస్థితులు మేము ఉన్నాం. మళ్ళీ దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకా ప్రతిసారి వచ్చి మీడియాకి వచ్చి మేము చెప్పం, ఎందుకంటే ఈ 5-6 నెలల నుండి మరి కబ్జా బాగా ఎక్కువైపోయింది. ఈ అంటే చెప్పడము వాస్తవాలు లేవు, అవాస్తవాలు చెప్పడమే. కాబట్టి మేము ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే ప్రజలు కూడా దీంట్లో ఇదైపోయినారు, విసుగెత్తిపోయినారు ఆదోని ప్రజలు. అదే మరి రియల్ ఎస్టేట్ చేయాలంటేనే భయపడుతున్నారు ఇప్పుడు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలు కూడా ఏం భయపడే అవసరం లే, ఎక్కడ కబ్జా జరగవు ఆదంలో, ధైర్యంగా రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసుకోవచ్చు. ఆ వెంచర్లు ఏమైనా అడ్డం పడితే ఇప్పటి నుండి అంటే ఈ రోజు నుండి మా దగ్గరకు రండి, మేము కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున సబ్ కలెక్టర్ కానీ కలెక్టర్ కానీ అంటే జిల్లా ఉండాలి. అది ఏదైనా జిల్లా నుండి మీకు ఏమన్నా ఎవరైనా కానీ టీడీపీ ఈ కూటమి ప్రభుత్వం అడ్డం పడుతుందని తెలిస్తే డైరెక్ట్ మేమే వస్తాం.
అంటే పేపర్స్ జెన్యున్ ఉండాలా, అది ప్రాపర్టీ ఏదైతే ఉందో అది కరెక్ట్గా ఉంటే మనం వైఎస్ఆర్ పార్టీనే ముందు పడుతుంది ఇప్పుడు నుండి. దానికి ఎటువంటి దోకా లేదు, ప్రజలు కూడా ఇబ్బంది పడే అవసరం లే. కాబట్టి రాబో రోజుల్లో మరి ఇటువంటి కబ్జాలు అనేది పక్కన పెట్టి మళ్ళీ అభివృద్ధి వైపు పాటుపడాలని చెప్పి నేను చెప్తున్నా. ఈరోజు వార్డులో తిరగండి, వీళ్ళు కూడా అంటారు మాకు కూడా ఎలక్షన్ వస్తాయి, కౌన్సిల్ ఎలక్షన్ వస్తాయి వస్తాయని చెప్పి. మళ్ళీ ఈరోజు మీరు కూడా తిరగండి, ఏ వార్డులో ఎక్కడ ఉందో ఎక్కడ ఇబ్బంది ఉంది అనేది కనీసం ఒకటన్నా ఈ 2 ఏళ్ళ నుండి ఫలానా వార్డులో రోడ్డు లేదు, ఫలానా పల్లెటూరులో ఈ రోడ్డు వేయలేదు మేము అని చెప్పి ఎమ్మెల్యే గారు కానీ మీనాక్షి గారు కానీ ఎవరన్నా కానీ ముందు పడి ఏమైనా చేస్తున్నారా? ఏమీ చేయడం లే. కాబట్టి రాబో రోజుల్లో మీరు కబ్జాని పక్కన పెట్టుకొని దాన్ని నినాదాన్ని తీసేయండి. ఇంకా ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు, కూటమి ప్రభుత్వంలో అందరూ నేను అనడంలే, ఈ బీజేపీ వాళ్ళు ఎందుకు పోతున్నా నాకు అర్థం కావడం మరి. బీజేపీ వాళ్ళు కండువాలు వేసుకొని వాళ్ళ జెండాలు పాతుకుంటూ ఎక్కడ ఈ సంస్కృతి ఎక్కడ ఆదోళన కానీ స్టేట్లో కూడా ఎక్కడ ఉందో అనుకుంటారు. ఒక పార్టీ జెండాని పోయి అది దాన్ని కబ్జా అంటారు. ఒక పార్టీ జెండాను పోయి పెడతారు చూడు, దాన్ని పెట్టి అది రికార్డు లేకున్నప్పుడు దాన్ని పెడితే అది కబ్జా అంటారు. ఏం లేకుండా ఊరికే నోటి మాటతో పోయి కబ్జా చేశారు కబ్జా చేశారు అంటే ప్రజలు కూడా నమ్మరు. రాబో రోజుల్లో మరి ఇటువంటి ప్రజలు కూడా ఆదోళన నమ్మొద్దండి. ఒకవేళ మీ ఏమైనా మీకు ఇబ్బంది ఉంటే ప్రజలు కూడా ఒక వెంచర్ వేస్తున్నారు, నాకు ఆ వెంచర్లో ఇబ్బందులు ఉన్నాయి, ఇబ్బంది పెడతారంటే మా వైఎస్ఆర్ పార్టీ తప్పకుండా బయటకు వస్తాం, మేము కూడా బయటకు వస్తాం. మీకు ఏమైనా ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మాదని చెప్పి ఈరోజు మా గవర్నమెంట్ లేదు మరి అయినా ప్రజా పోరాటం చేస్తాం మేము ప్రజల కోసం. ఆ వెంచర్లు ఏమైతే చేస్తారో రియల్ ఎస్టేట్ కూడా కాదు, ఏ విషయంలో అయినా కానీ మేము ముందుంటామని చెప్పి వైఎస్ఆర్ పార్టీ ఇప్పుడు నుండి ముందుంటుంది. ఎందుకంటే 2 ఏళ్ళు చూసినాం, వాళ్ళకు టైం ఇచ్చినాం, ఏదో చేస్తారులే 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 అని చెప్పి. కానీ ఈ 2 ఏళ్ళ నుండి చేసింది ఏమి? కబ్జా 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 తప్పితే ఇంకా వేరే ఏం లేదు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని రాబో రోజుల్లో మరి అన్ని పార్టీలు కలిసి ముందుకు పోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
సార్, ఇప్పుడు 350.